ఒక మిరపనే కాదు, మీరు ఏ పైరు వేసినా ఇలాంటి పరిస్థితే. ఎందుకంటే మీకు చాలా ఎపిసోడ్స్లో చెప్పున్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మన వ్యవసాయ రంగం బాగుపడాలంటే, మీరు దిగుబడులు సాధించాలంటే, ఏ పంట వేసినా ఆరోగ్యవంతంగా మంచి దిగుబడులు సాధించాలంటే ముందు మీ భూమికి చికిత్స చేయండి, మీ నేలకు టీకా వేయండి అని చాలా నొక్కి మరీ చెప్పాను గట్టిగా. అది చేయకపోవడం వల్లనే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మిరప వేస్తే నర్సరీలోంచి ఆరోగ్యవంతమైన మొక్కలు తీసుకొచ్చి మీరు నాటు వేయగానే పది రోజులకే ఇలాంటి తెగుళ్ళు రావడం సర్వసాధారణమైపోయింది. చాలామంది ఆ తెగుళ్ళను ఎలా నివారించాలో అర్థం కాక పీకేస్తున్నారు. అంత పెట్టుబడి పెట్టి ఆ మొక్కలను పీకేయడము ఇదంతా చేసే బదులు మీ భూమికి చికిత్స చేసుకుంటే పోలా? ఇది చేయడానికి ఎందుకు ముందుకు రారు? వింటారు, వదిలేస్తున్నారు. దాదాపు ఐదారు వేల మంది చూసింటారు ఈ ఎపిసోడు, కానీ వాళ్ళైనా చేసి ఉండాలి కదా, చేయరు. ఎందుకంటే మనకు ఏదైనా శ్రమతో కూడుకున్నది చేయాలంటే చాలా కష్టం. అదే అప్పో సప్పో చేసి పురుగు మందుల షాప్కి వెళ్ళి తీసుకొచ్చి స్ప్రే చేయాలంటే ఎన్నిసార్లు స్ప్రే చేస్తాం, రెండు మూడు రోజులకు ఒకసారి. ఒక్కొక్క స్ప్రేకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు పెడతాం. కానీ ఒక్కసారి మీ భూమికి చికిత్స చేసుకోండి ప్రతి సంవత్సరము పైరు వేయకముందు. ఇది చేసుకుంటేనే ఏ పంట వేసినా తెగుళ్ళు దరికి రాకుండా ఉంటాయి. మూడు సంవత్సరాల్లో పూర్తి స్వరూపమే మారిపోతుంది. ఏ దిగులు లేకుండా తర్వాత ఏ పంట అయినా ధైర్యంగా వేసుకుంటూ పోవచ్చు అని మీకు చెప్పాను నేను. ఇది చెయ్యకపోతే ఈ ఐదు వందల కేజీల పశువుల ఎరువులు, జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు వృద్ధి చేసుకొని పది రోజులు పంట వేయకముందే భూమిలో వేయకపోతే ఇక ఇలాంటి పరిస్థితే కొనసాగుతుంది. చాలా నష్టపోతారు. మొదట కొంత పెట్టుబడి రావచ్చు కాక, మీరు ఇలా చేసినప్పుడు భూమికి టీకా వేయడానికి మొదట కొంత ఖర్చు రావచ్చు కాక, కానీ తర్వాత చాలా స్ప్రేయింగ్స్ మీకు తగ్గిపోతాయి. అందులో డబ్బులు.